ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మార్చి ఇరవై రెండు నుంచి ఘనంగా ప్రారంభం కాబోతుంది. అయితే ఈ క్రికెట్ పండుగలో పది జట్లు పోటీ పడుతుండగా పదిహేను స్టేడియంస్లో డెబ్బై నాలుగు రోజుల పాటు ఈ ఐపీఎల్ పండుగ నడుస్తుంది. ఈ సీజన్లో ఐదోసారి కప్పు గెలిచిన ముంబై ఇండియన్స్ బలమైన జట్లలో ముందుండగా హార్దిక్ పాండ్యా సారథ్యంలో జట్టుగా కొద్ది జట్టు కొద్దిగా తడబడినప్పటికీ కూడా రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ లాంటి కొంతమంది తెలివైన ఆటగాళ్లు ఖచ్చితంగా హార్దిక్ పాండ్యా విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు. అయితే ముంబై ఇండియన్స్ జట్టు తన మొదటి మ్యాచ్ని చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో మార్చి ఇరవై మూడున అంటే ఆదివారం నాడు తలపడుతుంది. సిఎస్కే కోట అయిన చెపాక్ స్టేడియంలో జరిగే మొదటి మ్యాచ్లో ముంబై జట్టుకు సూర్యకుమార్ యాదవ్ అలా నాయకత్వం వహిస్తున్నాడు. మొదటి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ఎలా ఉంటోంది అని అందరూ ఎదురు చూస్తున్నారు. ముంబై జట్టులోని ఆటగాళ్లను కనుక ఒక్కసారి చూసినట్టయితే హార్దిక్ పాండ్యా రెండోసారి కెప్టెన్ అవగా హార్దిక్ పాండ్యా సారథ్యంలో ముంబై ఇండియన్స్ జట్టు రెండో సీజన్లో ఆడుతుంది. అయితే మొదటి మ్యాచ్లో హార్దిక్ బరిలోకి దిగడు. అతని స్థానంలో సూర్యకుమార్ వస్తాడు. అయితే రెండో మ్యాచ్ నుంచి పాండ్యా కెప్టెన్గా ఉంటాడన్న విషయం అర్థమవుతుంది. అయితే ఇక ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ని చూస్తే రోహిత్ శర్మతో పాటు ర్యాన్ రికల్టన్ ఓపెనర్గా దిగే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మూడో స్థానంలో తిలక్, నాలుగో స్థానంలో సూర్య యథావిధిగా బాధ్యతలు కొనసాగిస్తారు. మిడిల్ ఆర్డర్లో Will Jacks, Bevon Jacobs, Hardik Pandya ఉంటారు. వీళ్ళ ఆటను ముగించే పెద్ద బాధ్యత వీళ్ళకుంది. ఈసారి మిచెల్ సాంట్నర్ జట్టులో ఉన్నాడు. అతను కూడా బాటమ్ ఆర్డర్ వరుసగా వరుసలో బ్యాటింగ్ చేయగలడు. అయితే ఇక ముంబై ఇండియన్స్ జట్టు బౌలింగ్ గురించి మాట్లాడితే ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ కొత్త బంతిని పంచుకుంటారు. జస్ప్రీత్ బుమ్రా కూడా ఉన్నాడు, కానీ అతను మ్యాచ్ ఆడే అవకాశాలు కనిపించడం లేదు. అతడి స్థానంలో రీస్ టాప్లీ లేదా అర్జున్ తెండూల్కర్కు అవకాశం వస్తుంది. అయితే సూర్యకుమార్ యాదవ్తో పాటుగా రోహిత్ శర్మ కూడా మొదటి మ్యాచ్ అర్జున్ తెండూల్కర్ ఆడాలి అని చెప్పేసి పట్టుబట్టారు. ఎందుకంటే మొదటి మ్యాచ్ ఓడినా గెలిచినా కూడా అర్జున్ తెండూల్కర్ మీద ప్రెషర్ ఉండదనేది రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ ఆలోచన అనమాట. ఇక హార్దిక్ పాండ్యా కూడా తర్వాత మ్యాచెస్లో తను ఓపెనింగ్ బౌలింగ్ చేస్తాడు. ఇది కాకుండా స్పిన్ బౌలింగ్లో సాంట్నర్, ముజీబుర్ రెహమాన్, కరుణ్ శర్మ ఉన్నారనమాట. సో ఒకసారి తుది జట్టు చూస్తే రోహిత్ శర్మ, ర్యాన్ రికల్టన్, అతనే వికెట్ కీపర్ కూడా, Tilak Varma, Suryakumar Yadav, Will Jacks, Bevon Jacobs, Naman Dhir, Mitchell Santner, Jofra Archer లేదా రీస్ టాప్లీ, ముజీబుర్ రెహమాన్, కరణ్ శర్మ.